Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము కరివేపాకు పులిహోర తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లల కోసం కానీ పెద్దవాళ్ళ కోసం ఇలా లంచ్ బాక్స్లో ఇలా తయారు చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము అన్నాన్ని తయారు చేసి పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టుకొని దాంట్లో ఒక ఐదు ఆరు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. ఆయిల్ వేడిన తర్వాత కరివేపాకును వేస్తున్నాను. కరివేపాకును కొంచెం దూరగా వేయించుకోవాలి. నేను వచ్చేసి రెండు గుప్పెడంతా కరివేపాకును తీసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ రైస్ అనేది. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిద్దాము కరివేపాకుని. ఇప్పుడు వచ్చేసి అదే బాలేలో ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లోనే కొంచెం ఒక స్పూన్ అంతా మినపప్పుని, జీలకర్రని, తర్వాత వచ్చేసి శనగపప్పుని వేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. ఒక మూడు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చిని ఒక ఐదు ఆరు కట్ చేసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుందాము. కొంచెం దూరగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇలా వేగే లోపల మనము ఈ కరివేపాకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కరివేపాకు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు మనము. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం వేగుతుంది కదండి ఇది బాలేలోది. దాంట్లోకి వచ్చేసి కొంచెం బుడ్డ విత్తనాలని వేసుకుందాము. వేరుశనగ విత్తనాలు అంటారు కదా, దాన్ని వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది మనకి. తర్వాత వచ్చేసి పసుపును వేసుకోవాలి. పసుపును ఒక వచ్చేసి ఒక అర స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడు వచ్చేసి మనము అన్నంలో నిమ్మరసాన్ని పిండేసుకుంటున్నాను. తర్వాత మనం దింపేసుకున్న ఈ గుజ్జుని, పులిహోర గుజ్జుని వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనకు కరివేపాకు పులిహోర రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోక్ష శృతి ఛానల్కి సపోర్ట్ చేయండి. అందరికీ happy Diwali. Thank you, thank you for watching.